హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ ఈవినింగ్ స్నాక్ కారం బొరుగులు. ముందుగా ఒక కప్పు బొరుగులు తీసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని బొరుగుల్ని ఫ్రై చేసుకోవాలి. కొంచెం మెత్తగా ఉంటాయి కదా, కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని. క్రిస్పీగా అయిపోయినాయి కదా, ఈ బొరుగులన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. రెండు మూడు స్పూన్ల పల్లీలు కొంచెం మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని సిమ్లోకి పెట్టుకొని మంచిగా ఫ్రై చేస్తే బాగుంటాయి. పల్లీలు ఫ్రై అయిపోయినాయి. ఇందులోనే పుట్నాల పప్పులు తీసుకోవాలి. కొంచెం పప్పులు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. పుట్నాల పప్పు కూడా ఎక్కువ టైం ఏం పట్టదు, ఒక్క నిమిషం అట్లా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో, ఇంకా ఆయిల్ వేసుకునే అవసరం ఉండదు, అదే ఆయిల్లో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని చిటపట అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక ఎండుమిర్చి చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇందులోనే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇందులోనే ఒక పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక రెండు నిమిషాలు అయితే అయిపోతుంది. ఇందులోని రుచికి సరిపడా సాల్టు, కారము. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కారం మాడిపోతుంది. కొంచెం కలర్ కోసం కొంచెం పసుపు వేసుకొని అన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఏం ఆన్ చేసుకునే అవసరం లేదు. ఇందులోనే కొంచెం కరివేపాకు, కొంచెం ఫ్రై చేసుకొని ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న, వేయించి పెట్టుకున్న బొరుగులన్నీ వేసుకొని కలుపుకోవాలి. మొత్తం ఇవన్నీ బొరుగులకు పట్టేలా కలుపుకొని ముందే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పల్లీలు, పుట్నాల పప్పు, అవి కూడా వేసుకొని అన్నీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడేమి స్టవ్ వెలిగించిన అవసరం ఉండదు. అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇందులోనే ఇవన్నీ కొంచెం స్పైసెస్ అన్నీ బ్యాలెన్స్ చేయడానికి షుగర్ పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూను షుగర్ పౌడర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
షుగర్ పౌడర్ వేసుకుని అంతా ఒకసారి కలుపుకుంటే అయిపోయిందండి మన రెసిపీ. ఈజీ ఫైవ్ మినిట్స్లో చేసుకునే స్నాక్స్ సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అయిపోయిందండి. ఒక ఈ రెసిపీని ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.